వృద్ధాప్యంలో ఉన్న తమకు కన్న కొడుకులు కనీసం గంజి కూడా పోయటం లేదంటూ ఆ దంపతులు సిద్దిపేట కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజావాణిలో కలెక్టర్కు మొరబెట్టుకున్నారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం గంగాపురం గ్రామానికి చెందిన రామవ్వ, నారాయణ రెడ్డి దంపతులు తమ కొడుకులు తమను పట్టించుకోవడం లేదంటూ ప్రజావాణి కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ను కలిసి ఫిర్యాదు చేశారు. తమ ఇద్దరు కొడుకులకు ఒక్కొక్కరికి 3.5 ఎకరాల చొప్పున భూమి రాసి ఇచ్చామని, ఇప్పుడు వయసు మీద పడ్డాక తమకు కనీసం తిండి కూడా పెట్టడం లేదని వాపోయారు. ఎన్నిసార్లు బ్రతిమాలాడినా ఇద్దరు కొడుకులు పట్టించుకోకపోవడంతో అరకొర ఆడపిల్లలే చూసి చూడనట్లు నెట్టుకొస్తున్నారని వాపోయారు. తమ పిల్లలతో మాట్లాడి తమ కొడుకులు తమ చీర తీసేలా చూడాలని ఆ దంపతులు కలెక్టర్ను వేడుకున్నారు.
8 నెలల కొర చూస్తలేరు, పట్టించుకుంటలేరు. మేమేం చేయాలి? ఎప్పుడు దవాఖానకు పోవాలి, ఎప్పుడు దవాఖానకు పోవాలి. కేసీఆర్ వాళ్ళని బతుకుతున్నాం. ఆయనే బియ్యం ఇచ్చుడు, ఆయనే నాకు 2,000, ఆయన 2,000 ఇస్తే ఒకరు ఏమో మందులకు అవుతుంది, ఒకరు ఏమో తిండి ఖర్చు అవుతుంది. ఉన్నది పట్ట చేసిండు ఇద్దరు కొడుకులకు. పట్ట చేస్తే ఫోన్లు చేస్తే లేకుండా గట్టే చేసుకుంటా తినుండి పడుండు ఉండుండి అని ఆ కూలి ఇంకా ఇంకో సగం కూడగొట్టుకున్నాడు. మా సగంలో మీరు 60,000 పెట్టి సర్పించింది సార్. సార్జనిస్తే కూడా అది మళ్ళీ వానలు కొట్టే వరకు తను ఊరుతుంది, కాలు కింద పోమంటే చెప్పులు దొరకరాదు. అన్ని బాధలు. ఈ చెయ్యి మంచిగా చంద్రయ్య డాక్టర్ అంటే తక్కువ బరువు ఉన్నది. ఆయాసకి 10 ఏళ్ళ కింద ఎవరైనా కింద అంత ఎత్తే తినుకుంటుండు. కోడలే కానీ బిడ్డనే కానీ నువ్వు తిరగకు, ఎవరు పెడతారు? ఎంతగానో బిడ్డలు చూస్తారు, బిడ్డలు బిడ్డలు అయితే అల్లుళ్ళు చూస్తారు, అల్లుళ్ళు పట్టించుకో. ఎంతైనా 2 నెలలు ఉన్నప్పుడల్లా 2 నెలలు ఇద్దరు ఇద్దరే ఉంటారు. మళ్ళీ ఇంటికి వచ్చారు జ్వరం వస్తుంది, మళ్ళీ దవాఖాన వాళ్ళు ఇళ్ళల్లో అడుగు పెట్టొద్దట. అగో అట్లా ఉన్నది వాళ్ళ సంగతి. ఫోన్ చేస్తే లేపు లేదు, ఏం చేస్తావో చేయిపో, కొట్టిపిస్తావా తన్నిపిస్తావా. ఆర్డీ ఆఫీస్కు 3-4 సార్లు వచ్చినాం.